B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం నిన్నటి దినం కోల్కతాలో ఒక డాక్టర్ మహిళపై జరిగిన దారుణాన్ని ఖండిస్తూ కోవూరు మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు సిబ్బంది నిరసన వ్యక్తం చేస్తూ ఆసుపత్రి వద్ద నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నినాదాలతో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ నిర్మలానంద బాబాకు వినతి పత్రం అందజేశారు. డాక్టర్లకు మద్దతు తెలియజేస్తూ టిడిపి జనసేన నాయకులు ర్యాలీలో పాల్గొని తహసీల్దార్కి వినతి పత్రంలో అందజేశారు. టిడిపి మండల అధ్యక్షులు ఇంత మల్లారెడ్డి, మదన్, జనసేన నాయకులు సప్పిడి శ్రీనివాసులు రెడ్డి, గుడి హరిరెడ్డి, అల్తాఫ్ గాదిరాజు, అశోక్ కుమార్ తదితర నాయకులు పాల్గొన్నారు.
వైద్యులపై దాడులు నశించాలి.
ఖండించాలి కోల్కతాలో వైద్యులపై జరిగిన దాడులను.
సైడ్ వచ్చాను, సైడ్ వెళ్ళిపో.
సార్ మీరు కూడా
చాలా అదే దుర్మార్గమైన చర్య అది.
మనం కలకత్తాలో ఎంత దారుణం జరిగిందో మనందరికీ తెలిసిన విషయమే. ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్పై అత్యాచారం చేయడమే కాకుండా అతి దారుణంగా క్రూరత్వంగా చంపి ఆ చంపిన ఆధారాలు లేకుండా చేయడానికి అక్కడున్న యజమానం ప్రయత్నిస్తుంది. దీనికి లోపల చాలా అరా అరాచక శక్తులు సపోర్ట్ చేస్తున్నాయి. సో దీనంతా మనం డాక్టర్స్ పైన దాడులు, ఎటువంటి దాడులు, వైద్య సిబ్బందిపై ఏ దాడైనా కూడా సహించదగిన కాదు. అది అందరికీ మంచిది కూడా కాదు. వైద్యులే ప్రాణాలని కాపాడేవాళ్ళు కాబట్టి వైద్యులపై, వైద్య సిబ్బందిపై దాడులు అనేవి అంత మామూలు ఆమోదయోగ్యం కాదు. కాబట్టి మేము ఈరోజు దేశవ్యాప్తంగా వైద్యులందరూ దేశవ్యాప్తంగా మూకుమ్మడిగా ఇండియన్ మెడికల్ అసోసియేషను, తర్వాత ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ డాక్టర్సు, తర్వాత లోకల్ బాడీసు, ఏఎస్ఐ అందరూ అందరూ డాక్టర్సు ఒకరోజు స్ట్రైక్ చేయడానికి ముందుకొచ్చారు. సో పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఓపీ క్లోజ్ చేసి ఓన్లీ ఎమర్జెన్సీస్ మాత్రమే చూస్తున్నారు. మన గవర్నమెంట్ డాక్టర్స్, మనం community health centre Kovur doctors ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు మాత్రమే ఓపీ క్లోజ్ చేసి తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. పోలీసు అవుట్ పోస్ట్ని ఏర్పాటు చేసి పోలీసులు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండేటట్లు రౌండ్ the clock వైద్యులకి, వైద్య సిబ్బందికి రక్షణ కల్పించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఇవాళ మేము కలకత్తాలో పీజీ డాక్టర్కి జరిగిన అన్యాయం గురించి అందరికీ తెలుసు. దానికి నిరసనగా దేశవ్యాప్తంగా డాక్టర్స్ అందరు నిరసన చేస్తున్నారు.
మేము కోవూరు నుంచి M R O office, Kovur government hospital నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా మేము ర్యాలీ నిర్వహిస్తున్నాము. అండ్ ఎంఆర్ఓ గారికి కూడా మెమరాండం ఇచ్చేసి డాక్టర్ సేఫ్టీకి కొంచెం హెల్ప్ చేయమని మేము మెమరాండం ఇచ్చాము.
నిన్నటి రోజున కోల్కతాలో ఒక మహిళా డాక్టర్పై, మహిళా వైద్యురాలుపై జరిగినటువంటి దాడిని ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల కూటమి ప్రభుత్వం నుంచి పూర్తిగా ఖండిస్తున్నాం. మా యొక్క సంఘీభావాన్ని, మద్దతును కూడా తెలుపుతూ ఉన్నాం. భగవంతుడు జన్మనిచ్చిన జన్మనిచ్చిన తర్వాత ఆ జన్మని తర్వాత చనిపోయేంత వరకు పూర్తిగా వైద్యుల పరిరక్షణలో ఉండాల్సినటువంటి పరిస్థితులే. భగవంతుడు ప్రాణం పోస్తే ఆ ప్రాణాన్ని పూర్తిగా వైద్యులు మాత్రమే కాపాడేటువంటి పరిస్థితులు. అట్లాంటి డాక్టర్ల పైనటువంటి ఇట్లాంటి దుశ్చర్యలు, దుర్మార్గమైనటువంటి చర్యల్ని పూర్తి స్థాయిలో హేయమైన చర్యలు ఖండిస్తున్నాం. ప్రభుత్వాలే కాకుండా ప్రజలందరూ కూడా ఇట్లాంటి విషయాల్లో తిరగబడాల్సిన విషయం. ఎంత చదువుకున్నారంటే చదువుకొని ప్రతి విషయం గురించి కూడా పరిజ్ఞానం వచ్చిన తర్వాత డాక్టర్ గారు ప్రాణాలు పోసే పరిస్థితుల్లో ఉంటారు కానీ ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని ఏదైనా చేయాల్సిన ఉండవు. అట్లాంటి డాక్టర్ని దుర్మార్గంగా మీరు చేసినటువంటి ఇట్లాంటి పనులకి అక్కడుండేటువంటి ప్రభుత్వాలు కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి. ఎటువంటి పరిస్థితుల్లో ముక్త కంఠంతో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఒక్కరు కూడా ఖండించి బాధిత బాధిత మహిళకి, బాధిత కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం జరగాల్సి ఉందే. అంతవరకు డాక్టర్లందరికీ కూడా మా నియోజకవర్గమైనటువంటి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి తరపు నుంచి మేమందరం కూడా సహకరిస్తాం. ఏమి చెప్పినా వాటిలన్నిటికీ ముందుకు వచ్చి మేము ఖచ్చితంగా డాక్టర్లందరికీ సంఘీభావం తెలుపుతాం. మీరు ఎక్కడికి రమ్మన్నా వచ్చేదానికి సిద్ధంగా ఉంటాం. బాధిత మహిళకు న్యాయం జరిగేంత వరకు మేము ఖచ్చితంగా పోరాడతామని చెప్పి డాక్టర్లకి హామీ ఇస్తున్నాం.
ఈరోజు జరిగిన కోల్కతాలో జరిగిన సంఘటన ఎలాంటిదైతే ఉందో అది చాలా ఘోరమైన సంఘటన. ఇంత చదువు చదివి తోటి డాక్టర్ని ఈ విధంగా చేయడం అనేది చాలా అసభ్యకరం, వాళ్ళకే సిగ్గుచేటు. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి ఆలోచించి ప్రజలందరూ డాక్టర్లందరికీ సపోర్టివ్గా దీని గురించి మనం నిరసన తెలుపుతూ తోటి ఈ జరిగిన ఇబ్బంది వాళ్ళకి న్యాయం జరిగేలాగా మనం ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
కోల్కతాలో వైద్యురాలపై జరిగినటువంటి దాడిని కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే పెద్దలు అంటూ ఉంటారు, వైద్యో నారాయణో హరి అని. ప్రతి ఒక్కరు కూడా లాయర్ కావచ్చు, పోలీసు కావచ్చు, విద్య నేర్పిన గురువు కూడా చేతులెత్తి నమస్కరించే ఏకైక వ్యక్తులు ఎవరంటే వైద్యులు. అటువంటి వైద్యులకి రక్షణ లేకుండా పోవడం హేయమైన చర్య. ఇటువంటి చర్య భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే ఆ దుశ్చర్యకు పాల్పడినటువంటి దుర్మార్గులను తక్షణమే వాళ్ళని ఉరి తీయాలి అని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నాము. ఇటువంటి చర్యలకు భవిష్యత్తులో జరగకుండా ఉండాలి అని అంటే, వైద్యులకు రక్షణ కల్పించాలి అని అంటే ఈ చర్యని పూర్తిగా ఖండించాలి. ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైద్యులందరూ కూడా ఉమ్మడి కూటమి ప్రభుత్వం, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎటువంటి మాతో ఎ- ఎటువంటి అవసరం ఉన్నా సరే వచ్చి నిలబడతాము. రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళకి బాధితురాలకి న్యాయం జరిగేంత వరకు కూడా వరకు కూడా వైద్యులందరూ కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
Yeah.